ఈరోజు శ్రీకృష్ణాష్టమి. మరి శ్రీకృష్ణుని భగవానుని ఆశీర్వాదాలు వాల్మీకులు అందరి మీద ఉండాలని ఆ దేవదేవుణ్ణి వేడుకుంటూ, మరి ఆ శ్రీకృష్ణుని కూడా మోక్షాన్ని ప్రసాదించినటువంటి బోయవాళ్ళ జాతిలో పుట్టినందుకు మనం అందరూ కూడా గర్వించాల్సిన అవసరం ఉంది. మనము ఈరోజు భారతదేశానికి విద్య పరంగా అయితేనేమి, సాంస్కృతిక పరంగా అయితేనేమి, మరి మానవీయ విలువలన్నింటినీ కూడా తల్లికి బిడ్డకు, తండ్రికి తనయునికి, గురువుకు శిష్యునికి ఏ విధంగా అనుసంధానం ఉండాలా, అన్నదమ్ముల్లో ఏ విధంగా ఐకమత్యం ఉండాలా అని చెప్పి తెలియజేసినటువంటి జాతి మన వాల్మీకి జాతి. కాబట్టి మనమందరూ కూడా వాల్మీకులు పుట్టినందుకు మొట్టమొదటిగా మనమందరూ కూడా గర్వించి, మరి ఈరోజు వాల్మీకులు వెనుకబాటుతనానికి ఈరోజు ఇప్పటికి కూడా భారతదేశంలో స్వాతంత్రం అరవై ఎనిమిది డెబ్బై ఎనిమిది సంవత్సరాలు వచ్చినా కూడా అరవై ఎనిమిది సంవత్సరాలుగా ఇంకా వెనుకబాటుతనానికి, ఆ రోజు అయితే అడవుల్లో ఉన్నటువంటి వాల్మీకులు ఏ విధంగా ఇబ్బందులు పడుతున్నారో నేటికి కూడా అదే విధంగానే అదే రకంగానే ఈ రోజుకి కూడా చాలా మంది విద్యకు నోచుకోక, ఉపాధికి నోచుకోక చెట్లల్లోనే పుట్లల్లోనే ఈరోజు అల్లేటి చెట్లు మామిడి తోపుల్లోనే మగ్గిపోతున్న జాతి ఈరోజు ఏదైనా ఉందంటే కేవలం వాల్మీకి జాతి మాత్రమే. ఎస్టీకి అర్హులు ఎవరైనా ఉండాలంటే కేవలం అది వాల్మీకి జాతి మాత్రమే. మనకు అన్ని అర్హతలు ఉన్నాయి కాబట్టే మనం ఈరోజు ఎస్టీ హోదా కావాలా, మా హక్కు ఇది అని చెప్పి పోరాడుతున్నాము. భారతదేశంలో ఉండే వాల్మీకులందరూ కూడా, మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఐదు జిల్లాల్లో ఉన్నటువంటి వాల్మీకులు కూడా ఈ రోజుకి ఎస్టీ ఫలాలు అనుభవిస్తూ మనం ముందుకు పోతున్నారు. కనుకనే మనం కూడా వాళ్ళ రక్తమే, వాల్మీకి బిడ్డలమే, వాల్మీకి అన్నదమ్ములమే, వాల్మీకి అక్క చెల్లెళ్ళమే, వాళ్ళతో పాటు సరిసమానమైన హక్కులు ఉన్నాయని చెప్పి ఈ రోజు కూడా ఎస్టీ హోదా కావాలి, మా హక్కు అని చెప్పి పోరాటం చేస్తూ వస్తున్నాం. మరి మనం కేవలం పోరాటాలు, ఉద్యమాలు పోరా ఇది చేస్తేనే సరిపోతుందా? ఇప్పుడున్నటువంటి ఈ ఆధునిక రంగంలో మరి స్వాతంత్రం వచ్చి అరవై ఏడు సంవత్సరాలైనా కూడా నేటికి కూడా మనము ముందుకు పోలేకపోతున్నామంటే దానికి కారణము మన వెనుకబాటుతనము అక్కడి నుంచినే తీసుకుని రావాలి. కాబట్టి మన వెనుకబాటుతనాన్ని పోగొట్టాలంటే గ్రామ స్థాయి నుంచినే వెళ్ళి వాల్మీకి జాతికి జరిగినటువంటి అన్యాయాన్ని ప్రతి గ్రామ గ్రామంలో వాడవాడలా పిల్లోళ్ళందరికీ కూడా, ముసలి వాళ్ళ వరకు కూడా అందరికీ తెలియజేసి మన ఉద్యమాన్ని గ్రామ స్థాయి నుంచి మొదలు పెట్టాల్సిన అవసరం ఉంది. మరి అంతటితో ఆగిపోతే సరిపోతుందా? ఈరోజు మనమందరూ కూడా పెద్దలందరూ కూడా చెప్పినారు, ఈరోజు ఎస్సీ వర్గీకరణ కోసం ముప్పై సంవత్సరాలుగా మరి పోరాటాలు చేసి మరి ఈరోజు ఫలితాన్ని పొందినారని చెప్పి.
మరి కేవలం ఈరోజు ఆ ఎస్సీలు వర్గీకరణలోనే పొందినారని చెప్పి అందరూ అనుకుంటున్నారు. కానీ పంజాబ్లో వాల్మీకులు అనేక దశాబ్దాలుగా పోరాటాలు చేసి అక్కడ వెనుకబాటుతనాన్ని పోగొట్టుకోవాలని చెప్పి, రిజర్వేషన్ కావాలని చెప్పి వాళ్ళు పంజాబ్ గవర్నమెంట్తో పోరాటం చేసి వాల్మీకులకు మజాదీలకు ఫిఫ్టీ పర్సెంట్ ఎస్టీల్లో రిజర్వేషన్ ఇచ్చినటువంటి ఆ పంజాబ్ గవర్నమెంట్ మీద వేసినటువంటి కేసే ఈ ఎస్టీ ఎస్సీ వర్గీకరణ. అంతేగాని మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఎంఆర్పిఎస్ దాంట్లో ఇంక్లూడ్ అయిందే కానీ ఎంఆర్పిఎస్ దాంట్లో వేసినటువంటి కేసు కాదు. ఇది వాల్మీకుల విజయం. ఇది ఈరోజు పంజాబ్లో ఉన్నటువంటి వాల్మీకులు ఎస్టీలో రిజర్వేషన్లో ఉన్నటువంటి ఫిఫ్టీ పర్సెంట్ అర్హతను పొందినటువంటి దినం కాబట్టి మనం అందరూ కూడా వాల్మీకులు వాళ్ళని స్ఫూర్తిగా తీసుకోవాలా. కాబట్టి మనం కూడా న్యాయమైన న్యాయపరమైన పోరాటాన్ని కూడా మనం కూడా తీసుకొని పోవాల్సిన అవసరం ఉంది. మనం కేవలం ఈ రాజకీయ ఒత్తిళ్లతోనే మనం సాధించలేము. కాబట్టి ఒక పక్కన శాస్త్రీయతతో వాల్మీకులు ఎందుకు కలపాలి అనే అంశాలన్నింటినీ కూడా ఇప్పుడు చూపించిన డేటా అంతా కూడా మన దగ్గర ఉండే వాళ్ళందరి దగ్గర క్రోడీకరించుకొని మనం న్యాయపరమైన పోరాటాన్ని కూడా దిగాల్సిన ఆవశ్యకత ఉంది. మరి ఈరోజు ఆ రోజు ఈ ఎంఆర్పిఎస్ వాళ్ళు చెప్తున్నటువంటి ఈ రిజర్వేషన్ రెండు వేల నాలుగులో ఐదు మంది ధర్మాసనం ఉన్నటువంటి జడ్జిలు మీకు రిజర్వేషన్ ఇచ్చే అవకాశం లేదని చెప్పి ఆ రోజు కొట్టివేయబడింది ఈవి చిన్నయ్య గారు వర్సెస్ ఆంధ్రప్రదేశ్ కేసులో. మరి ఈ రోజు ఇరవై సంవత్సరాల తర్వాత ఎస్సీ వర్గీకరణ మీకు ఇవ్వచ్చు అని చెప్పి ఏడు మంది ధర్మాసనమైనటువంటి మరి తీర్పు ఇవ్వడం జరిగింది. అంటే కేవలం రాజకీయం వైసీపీ, కాంగ్రెస్, బీజేపీ ప్రతి ఒక్కరు కూడా ప్రెజర్ చేసి ఎప్పుడూ లేనంతగా తొమ్మిది స్థానాల్లో మనోళ్ళు ఈరోజు కంటెస్ట్ చేయడము, ఐదు మంది గెలిచడము ఉంది. కాబట్టి ఇది కేవలం వాళ్ళను వాళ్ళను చూపించుకోవడానికి, మన శక్తిని నిరూపించుకోవడానికి పనికొస్తుందే తప్ప పార్టీలను వదిలిపెట్టి జాతి కోసం వచ్చి వాళ్ళ సీట్లను త్యాగం చేసే ఆ మహనీయులు ఈరోజు లేరని చెప్పి మరి తెలియజేసుకుంటున్నాను. కనుక వాల్మీకులందరూ కూడా రాజకీయ చైతన్యాన్ని, మరింత చైతన్యాన్ని తీసుకొని వచ్చి ఎక్కడైతే కనుక వాల్మీకులు నిలబడిన స్థానాలు ఉన్నాయో ఆ స్థానాలన్నింటిలో కూడా వాల్మీకులు ఏదో ఒక పార్టీలో నిలబడి, ఏదో లేదంటే కనీసం ఇండిపెండెంట్గా నిలబడి మన జాతి శక్తిని ప్రతి ఒక్కరికి తెలియజేస్తేనే మనం ఉన్నటువంటి ఈ ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో రాజకీయ భయం పెడితేనే మన ఎస్టీ సాధన అవుతుంది. కనుక మరి ఒక విధంగా మనము కోర్టులో వేసి మనము న్యాయపరమైన పోరాటం అయితేనేమి, మరి రెండో విధంగా మరి రాజకీయమైనటువంటి ప్రెజర్ తీసుకొని వచ్చి మరి ఇటు రాష్ట్ర ప్రభుత్వాన్ని అటు కేంద్ర ప్రభుత్వాన్ని మెడలు వచ్చి మనమందరూ ఎప్పుడైతే కానీ తీసుకొని వస్తామో ఈ ఎస్టీ పునరుద్ధరణ అప్పుడే సాధ్యమవుతుందని నేను తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి మరి ఏపీవీబీఎస్ వారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ ఇంతటి కార్యక్రమాన్ని తలపెట్టి ప్రతి ఒక్కరికి అవేర్నెస్ కావాలా, మన జాతికి జరిగిన నష్టం ఏమి అనే విషయాన్ని ఈరోజు వీడియో రూపంలో చూపించి ప్రతి ఒక్కటి డాక్యుమెంట్ పరంగా, శాస్త్రీయ పరంగా మనకు అన్ని అవకాశాలు ఉన్నాయని చెప్పి తెలియజేసినటువంటి ఏబీవీఎస్ మరి జక్కులన్న గారికి, శ్రీనా శ్రీనివాసులన్న గారికి, మరి క్రాంతినాయుడు గారికి, మరి ఏబీవీఎస్ టీం అందరికీ కూడా valmiki sangam andhra pradesh తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఇదే విధంగానే ఎక్కడ ఏ సమావేశాలు జరిగినా కూడా ప్రతి ఒక్క సంఘాలు కూడా పార్టిసిపేట్ చేసి మన ఐక్యతను చాటాల్సిన అవసరం ఉంది. మన వాల్మీకులందరూ కూడా ఈరోజు మనం పెట్టే మీటింగుల్లో మాత్రమే కాకుండా అన్ని సంఘాలు, కుల సంఘాలతో పాటు బహుజనులందరితో కూడా మమేకమయ్యి వాళ్ళని వాళ్ళ మనము వాళ్ళ శక్తిని కూడా తీసుకొని మనకు కావాల్సినటువంటి ఎస్టీ అంశాన్ని వాళ్ళ ద్వారా కూడా తీసుకొని పోవాల్సిన ఆవశ్యకత ఉంది. కాబట్టి బహుజనులందరినీ కలుపుకొని మనం ఉద్యమించాల్సిన అవసరం ఉంది. మరి ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి పెద్దలందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై వాల్మీకి.